హాయ్ అమ్మా.
బుడగల్లా పొంగాయి కదా అని బూరెలు కాదు, వేగిన చలివిళ్ళ కమ్మగా ఉన్నాయని అరిసెలు కాదు. పేరేంటో తెలుసుకునే లోపు అర డజన్ లాగించేసేలా ఉన్నాయి. ఏంటో తెలుసా మీకు?
పొంగడాలమ్మా, పొంగడాలు. ఈ పొంగడాలు ఇలా పొంగడానికి చిన్న టెక్నిక్, మా నాన్నమ్మ చెప్పిన టెక్నిక్ అమ్మా. ఆ టెక్నిక్తో చేశాను, చూసారా ఎంత బాగా పొంగాయో.
మా అమ్మ వాళ్ళ నాయనమ్మ చెప్పిన పద్ధతిలో అరిసెలకు వాడే తడిబియ్య పిండి 2 కప్పులు, అరిసెల బెల్లం 1 కప్పు తీసుకోవాలి. అలాగే బియ్యం కడిగి నానబెట్టి ఆ బియ్యం కడుగుని తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం తురుములో కాస్త నీళ్లు వేసి పాకం రానిస్తే ఇలా లేత ఉండపాకం రాగానే స్టవ్ ఆపేసి తడి బియ్య పిండి వేసి కలిపితే ఇలా జారుగా వస్తుంది. ఇప్పుడు బియ్యం కడుగుని వేడి చేసి గోరువెచ్చగా అయ్యాక సరిపడినంత కొద్ది కొద్దిగా వేసుకుంటూ దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా వేడెక్కిన ఆయిల్లో చిన్న గుంటగరిటెడు వేసి మీడియం ఫ్లేమ్లో వేయిస్తే చక్కగా పూరీలాగా పొంగుతుంది. ఇప్పుడు వీటిని రెండు వైపులా బంగారు రంగులో వచ్చే వరకు వేయించి తీసేయడమే. అస్సలు ఆయిల్ పీల్చకుండా తినే కొద్దీ తినాలనిపించే వీటిని పిల్లలకు పెడితే కూడా ఎంతో బలం అంట. మీకు ఇంకా ఏమైనా పాత తరం వంటలు కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.